Chutki, ఏ Chutki, ఇక Chutki కదా, Chutki కదా, ఇక Chutki ఆగే ఒకటి కదా, ఇక Chutki ఇక్కడ రానన్నా పాపం. దీని ఇక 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 ఒక్కడి ఇక్కడ ఇక చూడు, చూడు, చూడుగా చూడన్నా Chutki కదా. ఇక మనం బయటకు వందా, బయటికి బయటకు వద్దాం రా. కరుడిగా కెమెరాకి ముఖం చూపిస్తలేదు. కరుడిగా కెమెరాకి ముఖం చూపిస్తలేదు. Chutki ఏం నాకుతున్నారా అంతానమ్మో? బయటకు పోదాం మనం, బయటకు పోదామా? నడు. ఓ బయటికంటే రెడీ అయిపోయి కదా, బయటకు ఉరుకుతుంది కదా. Chutki బేటా ఇకరా కదా కదా ఇక ఇటు చూడు, ఇక చూడు చూడు కదా. ఏమైంది ఏమైంది మూతికి ఏమైంది? మూతికి కురుపులైన కురుపులు కురుపులైనమ్మా, కురుపులు కురుపులైన. ఇది తింటలేదు పొద్దున్నుంచి, ఏమైందేమో కళ్ళ పిచ్చి తీరుస్తుంది. నీ అవ్వ ఏమైందన్నా? చూ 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 చూ. నాలుక చూడు Chutki, ఏమైందన్నా? చీ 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 చీ. బయటకు పోదామా? బయటికి పోదామా? నడు. ఏమైందేమో ఈ కండ్ల పిచ్చి తోడు దూరుతుంది దీనికి పాపం కదా నాన్న. దీని సపరేట్ బట్టలు ఉన్నాయి మంచి మంచి. ఇక ఆగా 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 ఆగరా ఆగరా, ఇక మంచి తుడు ఆగనా. అమ్మో అయిపో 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 అప్పాయే. అది ఏంటాగో ఊను ఊ ఊను ఊ Chutki ఊ అను ఊ అను అగో ఊ అను ఊ అయిపోయా. నడు లోపలికి నడు, దా నడు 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 నడు. ఇక నా లోపల రా. నడు పోదాం. మమ్మీ పోదామా? మమ్మీ ఏదే? మమ్మీ ఏడా? మమ్మీ ఏడా? ఎక్కు పైకెక్కు పైకెక్కు పైకెక్కు.